ఓం శ్రీ సూర్యదేవాయ నమః. చైత్రమాసం ఆదివారం ఈరోజు ఈ కథ విన్నా వినిపించినా కోటి జన్మల పుణ్యఫలం. ఈ కథను వినడం వలన తరగని ధన సంపదలు, ఎనలేని సుఖ సంతోషాలు కలుగుతాయి. మరి ఆ కథ ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకానొక గ్రామంలో లచ్చుమమ్మ అనే సంపన్న గేస్తురాలు ఉండేది. ఆమె కథ వినమని పెనిమిటి నడుగగా పెద్ద వీధిలో పని ఉందని వెళ్ళిపోయాడు. కథ వినమని కొడుకులను అడగగా కొలువుకెళ్ళాలని వెళ్ళిపోయారు. కథ వినమని కోడళ్ళను అడగగా ఇంటి పనులున్నాయి, వంట పనులున్నాయని ఈసడించి వెళ్ళిపోయారు. కథ వినమని మనుమలను అడగగా వారు గురువుగారు కోపడతారంటూ పాఠ్యగ్రంథాలతో విద్యాపీఠానికి వెళ్ళిపోయారు. కథ వినమని మనవరాళ్లను అడగగా తరువాత వింటాం లెమ్మని ఆటల్లో మునిగిపోయారు. ఆ రోజు పెద్ద బజారులో లచ్చుమమ్మ పెనిమిటికి పరాజయం సంభవించింది. కొడుకులకు కొలువులో అమర్యాద జరిగింది. కోడళ్లకు పనులలో ఆటంకాలు కలిగాయి. మనుమలకు విద్యలో రాణింపు తగ్గింది. మనువరాళ్లకు ఆటలలో గాయాలయ్యాయి. అన్నింటికీ కారణం లచ్చుమమ్మ చెప్పే కథ వినకపోవడం వల్లేనని నిశ్చయించుకుని అందరూ ఇంటికి వచ్చేసరికి కథ వినేవాళ్లను వెతుక్కుంటూ లచ్చుమమ్మ గ్రామంలోకి వెళ్ళింది. నీలాటి రేవులో వాళ్లకు కథ చెబుతానంటే వాళ్ళు వినలేదు. ఫలితంగా వారు తీసుకెళ్లే నీళ్ల కుండలు పగిలిపోయాయి. అంతలో ఎదురైన ఎయ్యవారపు బ్రాహ్మణుణ్ణి కథ వినమనగా ఎయ్యవారానికి వేళ మీరిపోతుందని వెళ్ళిపోయాడు. ఆ రోజు అతనికి పిడికెడు గింజలైనా రాలలేదు. అలాగా లచ్చుమమ్మ కనబడిన ప్రతి వాళ్ళని కథ వినమనడం, వాళ్ళు వినకపోవడం, తత్ఫలితంగా ఏదో ఆపద పాలవుతుండడం జరుగుతుంది. చివరగా లచ్చుమమ్మ ఊరి చివరి ఉప్పరి సోదెమ్మ వద్దకు వెళ్ళి కథ వినమనగా ఆమె, అమ్మా, నేనసలే గర్భిణీని, నిన్న ఒంటిపూటనే తిన్నాను. ఈనాడు చూడబోతే ఆదివారమయ్యింది. అందువల్ల మా నేడుపాలలో చారెడు బియ్యం వేసి పరమన్నము వండి పెడితే అతిథిని నీ కథ వింటామంది. లచ్చుమమ్మ వెంటనే పరమాన్నం వండి ఉప్పరి సోదెమ్మకు పెట్టి కథ వినమనగా చెప్పు చెప్పుమంటూనే ఆమె నిద్రలోకి జారుకుంది. అప్పుడు ఆమె కడుపులో బిడ్డ లచ్చుమమ్మ తల్లి, లచ్చుమమ్మ తల్లి, మాయమ్మ కడుపు మీద కాసిన్ని అక్షింతలు వేసి కథ చెబితే కడుపులో ఉన్న నేను వింటాను అంది.
సరేనని లచ్చుమమ్మ అలాగే అక్షింతలు వేసి కథ చెప్పి ఉప్పరి సోదెమ్మ నిద్రలేచేదాకా కూర్చుంది. ఆమె నిద్రలేచి నిద్రపోయినందుకు క్షమాపణ కోరి కథ చెప్పమని అడగగా లచ్చుమమ్మ నవ్వి, యోగం ఉన్న నీ కడుపులో బిడ్డ కథ వినడం జరిగింది. పుట్టబోయే బిడ్డని మాత్రం నాకు ఇచ్చేయాలి అని కోరగా ఉప్పరి సోదెమ్మ ఒప్పుకుంది. ఒప్పందం ప్రకారం తనకు పుట్టిన ఆడపిల్లను లచ్చుమమ్మకు అప్పగించింది. లచ్చుమమ్మ ఆ పిల్లనెత్తుకుని నిర్జన ప్రాంతానికి వెళ్ళి అక్కడో చెట్టుకు ఉయ్యాల వేసి అందులో బిడ్డను పరుండబెట్టి పాట పాడింది. మరి కాసేపటికే అటుగా వెళుతున్న రాజుగారు నిర్జన ప్రదేశంలో నిశ్చలంగా నిద్రపోతున్న ఆ చక్కని పాపను చూచి ముచ్చటపడి తన మేనాలో ఎక్కించుకుని వెళ్ళగా ఆ బిడ్డ సాగిన దారుల చేలన్నీ కంకుకు కుచ్చెడయ్యెను. పాడుబడ్డ గ్రామాలు పట్టణాలయ్యెను. అందరికందరూ ఆశ్చర్యపడి ఆ కందునెంతగానో పొగిడారు. ఆమె మహిమగల బాలికగా భావించారు. రాజా పిల్లను రాణికి అప్పగించగా అంతవరకు గొడ్రాలిగా ఉన్న రాణి గర్భవతి అయి కొడుకుని కన్నది. రాజ్యం రెట్టింపయ్యింది. అంతటా కళాకాంతుల్ని కలిగించే ఆ బిడ్డకు రమాదేవి అని పేరు పెట్టారు. ఆమె కాస్త ఎదగగానే రాజుగారు ఆమెను పెళ్లి చేసుకున్నాడు. అంతటితో రాణికి రమాదేవి మీద అసూయ, ద్వేషం కలిగాయి. ఒకనాడామె రమాదేవి నగలను అపహరించి పెట్టెలో ఉంచి తన మీద అనుమానం రాకుండా ఉండేందుకు గాను తన నగలు కూడా అందులోనే ఉంచి ఆ పెట్టెను సముద్రంలో పారవేయించింది. ఆ పెట్టెనొక చేప మృంగేసింది. ఆ చేపను జాలరులు పట్టారు. ఆ జాలరులు దానిని రాజుకు సమర్పించారు. ఆ రాజు దానిని రాణికి అప్పగించి రాత్రి భోజనంలోనికి కూరగా వడ్డించమన్నారు. ఆ రాణి అందుకు కోపించి, రాజుగారి రాసక్రీడలు ఆ రమాదేవి ఇంటిలోనూ, కూర కుళ్ళు నా ఇంటిలోనునా, నేను వండను, తీసుకుపోయి ఆ రమాదేవికే ఇవ్వండి అంది. ఆ నౌకరు అలాగే చెయ్యగా ఆ రమాదేవి చేపను కోయగా అందులో నగల పెట్టె దొరికింది. అన్ని నగలు ధరించి ఆ రాత్రి మరింత అందంగా తయారయ్యింది. మహారాజు మనస్సును ఇంకా ఆకట్టుకుంది. ఈ సంగతి తెలిసిన రాణి ఎలాగైనా రమాదేవిని చంపదలిచి విషం కలిపిన పాయసాన్ని ఆమెకు పంపబోయింది.
అంతలోనే రాణి ఇంటికి వచ్చిన రాజు విషమని తెలియక ఆ పాయసాన్ని త్రాగి అసువులు బాసాడు. రాణి సహగమనానికి సిద్ధపడి రమాదేవికి కబురు పంపింది. రమాదేవి కూడా సహగమనానికి సిద్ధురాలై బయలుదేరుతుండగా ఒక ఒంటి వృద్ధ బ్రాహ్మణుడు ఎదురయ్యి ఎక్కడికెళుతున్నావమ్మా అని అడిగాడు. రమాదేవి జరిగినది చెప్పగా ఆ విప్రుడు, సౌభాగ్యవతి, అంత పని జరగకుండుగాక నాకు కాళ్ళు కడుక్కునేందుకు నీళ్ళిచ్చి నువ్వు కూడా కాళ్ళు కడుక్కో అన్నాడు. ఆమె అట్లే చేసెను. అప్పుడా భూసురుడు, అమ్మాయి, నాకు దాహమిచ్చి నువ్వు కూడా దాహం పుచ్చుకోమన్నాడు. అందుకామె దుఃఖితమై, ఓ వేదమూర్తి, మగని శవం మొగసాలనుండగా నేనిప్పుడు దాహం పుచ్చుకోవడం ధర్మం కాదు కదా అన్నది. అందుకా బ్రాహ్మణుడు, సౌభాగ్యవతీ భవ, అంత గతి పట్టుకుండుగాక నేను చెప్పినట్లు చేయి అని చెప్పడం వలన ఆమె అలాగే చేసింది. అప్పుడా పారుడు, రమాదేవి, నాకు తలంటి పోసి నువ్వు తలంటుకో, నాకు గంధమిచ్చి నువ్వు పసుపు పూసుకో అన్నాడు. అందుకామె భయపడుతూ, తాళిగట్టిన వాడి శవంతో కలిసి తగలబడి పోవలసిన దాన్ని నాకేమిటి శిక్ష? కాళ్ళు కడుక్కొని కాళ్ళు దాచుకున్నాను, దాహం పుచ్చుకొని గొంతు దాచుకున్నాను, ఇప్పుడు పసుపు పూసుకొని ముఖాన్నెలా దాచుకోగలను అనగా ఆ బ్రాహ్మణుడు నవ్వి, సౌభాగ్యవతి భవ, నీకే నష్టము కలగకుండా ఉండుగాక, చెప్పినట్లు చేసి చూడమ్మా అన్నాడు. ఆమె అలాగే చేసింది. అనంతరం అతని మాటపై అతనికి అన్నము పెట్టి తాను తిన్నది. అతనికి తాంబూలమిచ్చి తాను వేసుకున్నది. అప్పుడా బ్రాహ్మణుడు విష్ణువుగా మారి, సాధ్వి, నువ్వు నీ తల్లి కడుపులో ఉండగానే మాఘాదివారపు నోము కథ విన్న కారణంగా నీ ఐదవతనానికి తిరుగురాదు. ఈ అక్షింతలు తీసుకెళ్ళి నీ భర్త శవంపై చల్లు అని కాసిని అక్షింతలనిచ్చి అదృశ్యుడయ్యాడు. అంతటా రమాదేవి ఆశ్చర్యపోతూనే భర్త శవం ఉన్న స్థలానికి వెళ్ళి ఆ కళేబరం మీద విష్ణువిచ్చిన మాఘాదివారపు నోము అక్షింతలు చల్లగా మరణించిన మహారాజు నిద్రలేచినట్లుగా లేచి కూర్చున్నాడు. అది చూసి అందరూ ఆశ్చర్యపోయి, ఏ నోము నోచావమ్మా, చనిపోయిన సౌభాగ్యాన్ని శాశ్వతంగా పొందావని అడగగా, ఇది నోచిన ఫలం కాదు, లచ్చుమమ్మ అనే ఆవిడ నేను మాయమ్మ కడుపులో ఉండగా వినిపించిన మాఘాదివారపు నోము కథను వినిన పుణ్యం మాత్రమే అని చెప్పింది. కథ వింటేనే ఇంత పుణ్యం వస్తే నోము పడితే మరెంత ఫలమో కదా అని అంత విడ్డూరం అయిపోయారు. రాజు రమాదేవి చేత పెద్దరాణి చేత కూడా ఆ నోము పట్టించి తరుగులేని సంపదలతో తిరుగులేని సుఖ సౌభాగ్యాలతో జీవించాడు.
ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.